ఈ సిట్యువేషన్ ఎక్కడ దాకా వెళ్ళిందో చూడండి. పుతిన్ గారు ఈరాన్ అనబడే దేశానికి అణు అస్త్రాలు ఇచ్చారా? సో ఇవాళ the biggest question. ఎందుకంటే ఈరాన్ తన వద్ద ఇంకా కూడా న్యూక్లియర్ వెపన్స్ ఉన్నట్టుగా కన్ఫర్మ్ చేయడం లేదు. మేము పరిశోధనలు చేస్తున్నాము, మా అణుశక్తి కేంద్రాలు ఇవంతా కూడా ఎనర్జీ కోసమే, మేము అణు అస్త్రాలు తయారు చేసి శత్రువుల మీద వాడాలి అనుకోవడం లేదు. ఇది ఈరాన్ పదే పదే చెప్తున్న విషయం. కానీ ఇవాళ ప్రపంచమంతా కూడా ఒక్కసారిగా ఉలికిపడిన వ్యవహారము. ఆ వీడియోస్ చూస్తూ ఉంటే బాబోయ్ ఇది ఏమిటి అంటే, నేనైతే ఫర్ the first time ఒక హైపర్సానిక్ మిజైల్ ఇట్లా లిటరల్గా, అది ఎవరి చేతిలో? తీవ్రవాదుల చేతుల్లో అండి. ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. ఉదయం వీడియోలో మనము చైనా వాడి గురించి మాట్లాడాం. ఈస్టర్న్ లడాఖ్లో 4 ప్రాంతాల నుంచి వాడు వెనక్కి వెళ్ళిపోయాడు. అంటే ఆల్మోస్ట్ 90% దాకా కూడా మనము సక్సెస్ను సాధించాము అని అనుకోవాలి. ఏంటి ఫ్రెండ్స్, 21 కమాండర్ లెవెల్ మీటింగ్స్ అండి. ప్రపంచంలో నాకు తెలిసి ఏ ఒక దేశము కూడా ఇన్నిసార్లు ఏంటి యుద్ధము రాకూడదు. మీకు న్యూక్లియర్ పవర్స్ అండి, ఆసియా ఖండములో జైంట్ దేశాలు, వీళ్ళు ఒకవేళ యుద్ధములోకి వెళ్ళారు అనుకోండి, ఆ ప్రాణ నష్టము, ఆ ఆస్తి నష్టము ఊహించనే లేరు. ప్రపంచంలో ఎవరూ కూడా ఊహించలేరు. ఇంకా చెప్పాలంటే అమెరికా రష్యా యుద్ధాల కన్నా మన దేశానికి చైనాకు మధ్య యుద్ధము వస్తే నష్టాలు ఎక్కువ అండి. ఎందుకు? అంతంత మంది సైనికులు. సో ఇది జరగకూడదు అని చెప్పి 21 కమాండర్ లెవెల్ మీటింగ్స్ పెట్టుకొని ఫైనల్గా చైనా వాడు రియలైజ్ అయ్యి ఆ జ్ఞానము వచ్చి ఇక మీదట మేము భారత్తో స్నేహపూర్వకంగా ఉంటాము, ఈ గొడవలు మాకు వద్దు, ఎక్కడో ఆ కొండలు అక్కడ వాటిని కాపాడుకోవడానికి భారత్తో ఈ ఘర్షణ ఏమిటి, వద్దు, మనం శుభ్రంగా వ్యాపారము చేసుకుందాము, మనము స్టేబుల్గా ఉందాము, ఇలాంటివి వద్దు అని చెప్పి వాడు స్వయంగా ప్రకటించాడు. కానీ ప్రపంచం ఎటువైపు వెళ్తుంది? ఇప్పుడు చాలామంది మాట్లాడుతున్నారు, ఏమండి 2020, ఇవాళ ఏంటి 2024, ఆల్మోస్ట్ 4 ఏళ్లకు పైగా మీరు ఇలా నెగోసియేషన్స్ చేస్తూ ఉంటారా? మరి రష్యా వాళ్ళు ఏం చేశారండి? ఇమీడియట్గా యుక్రెయిన్ మీద దాడులు కదా అన్నారు. ఆ రోజు పుతిన్ గారు ఏం మాట్లాడారండి? 3 నుంచి 4 రోజుల్లో యుద్ధం అయిపోతుంది అని చెప్పి మోదీ గారు ఫోన్ చేసి అడిగినప్పుడు, ఎందుకండి ఇప్పుడు ఇలాంటి దాడులు అంటే 4 డేస్లో అయిపోతుందండి అన్నారు. ఇవాళ 3 ఏళ్ళు దాటిపోయిందండి. నిజంగా రష్యా యుద్ధము చెయ్యాలి అంటే జస్ట్ ఇమాజిన్ ఫ్రెండ్స్, ఒకే ఒక బాంబు చాలు యుద్ధం అయిపోతుంది.
వన్ డేలో రష్యా యుద్ధాన్ని ఫినిష్ చేయగలరు. కానీ వాళ్ళు ఏకంగా 3 ఏళ్లకు పైగా యుద్ధము చేస్తున్నారు. ఎందుకు? వాళ్లకున్న ఎథికల్ వాల్యూస్, అంటే అణువస్త్రాలను ఈ దేశం మీద వాడకూడదన్న ఒకే ఒక డాక్ట్రైన్ పెట్టుకొని 3 ఏళ్ల పాటు ఎంత నష్టం అండి, ఎన్నెన్ని ఆయుధాలు, ఎన్ని విమానాలు, ఎంతమంది సైనికులు, మీకు వేల సంఖ్యలో మీకు ఇలాంటి ప్రాణ నష్టం. మనం ఏం చేసాం? ఒక్కసారి రికార్డ్స్ చూడండి. 20 మంది మాత్రమే మన సైనికులు, వాళ్ళు 104 మంది. ఎంతెంత పెద్ద దేశాలు, ఎలాంటి అస్త్రాలు. మనము తలుచుకుంటే, భారత్ చైనా తలుచుకుంటే ఎట్లాంటి యుద్ధము చేయగలరు? చేశామా? లేదు. కానీ అక్కడ ఫలితాలు సాధిస్తున్నాం. ఇవాళ వార్తలు ఏమిటి? ఇజ్రాయెల్పై హూదీ రెబల్స్ అనబడే ఒక తీవ్రవాద సంస్థ. చూడండి ఫ్రెండ్స్, తీవ్రవాదుల చేతుల్లో the most advanced hypersonic missiles వచ్చేసేయండి. నేరుగా బెన్గూరియన్ అనబడే ఎయిర్పోర్ట్ ఇజ్రాయెల్లో ఉంటుంది. దాని పక్కన ఒక బ్రిడ్జ్, నేరుగా బ్రిడ్జి మీదకి వచ్చి పడింది. ఏమండి, ఒక మిసైలే కదా అంటే అలా కాదండి, ఇది హైపర్సానిక్ మిసైల్. ఇదే మామూలు విషయం కాదు. మీరు ఎంతెంత పెద్ద రేడార్లు పెట్టుకున్నా ఈ వేగాన్ని పసిగట్టడం అనేది ఇంపాసిబుల్. చూడండి, ఈ హూదీస్ ఎక్కడ ఉంటారండి? యెమెన్ అనబడే దేశంలో ఉంటారు. ఒక భాగాన్ని వీళ్ళు ఆక్రమించుకొని అక్కడ వీళ్ళు పరిపాలన చేస్తున్నారు. ఇజ్రాయెల్ చేసిన అతిపెద్ద పొరపాటు ఏమిటి? మేము హమాస్ మీద యుద్ధము ప్రకటించాము, గాజా మాకు కావాలి అని మాట్లాడారు. కానీ వాళ్ళు ఊహించనిది ఏమిటి? హమాస్ ఒక్క తీవ్రవాద సంస్థ కాదండి. ఒకవైపు హిజ్బుల్లా వాళ్ళు ఉన్నారు, ఇంకొక వైపు సిరియా వాళ్ళు ఉన్నారు, ఇటువైపు మీకు హూదీస్ ఉన్నారు. వీళ్లకు మించి వీళ్ళందరినీ కూడా నడిపిస్తున్న ఈరాన్ అనబడే దేశం ఉంది. ఇంతమంది ఒక చిన్న దేశం, కేరళ అంతా కూడా ఇజ్రాయెల్ ఉండదండి. పాపులేషన్ అంటే హైదరాబాద్ కన్నా తక్కువ, 90 లక్షల మంది మాత్రమే ఉంటారు. ఎక్కడ నుంచి ఇంతంత మంది సైనికులను, మ్యాన్ పవర్ని ఇజ్రాయెల్ తేగలరు? అక్కడ కుప్పలు తెప్పలుగా ఆయుధాలు పట్టుకొని తీవ్రవాదులు వస్తూనే ఉన్నారు. ఇవాళ వార్తలు ఏమిటి? ఇజ్రాయెల్పై ల్యాండ్ అటాక్స్ చెయ్యడానికి సుమారు 10,000 మంది సైనికులు అక్కడ సిద్ధముగా ఉన్నారు. ఎక్కడ? లెబనాన్ వైపు. అంటే ఎన్ని రకాలుగా ఆల్ 4 కార్నర్స్ నుంచి ఇజ్రాయెల్ మీద వీళ్ళు దాడులు చేయడానికి సిద్ధపడిపోయి ఉన్నారు. ఇప్పుడు ఈ రెడ్ సీ అన్నారనుకోండి, రెడ్ సీ వద్ద అమెరికాకు సంబంధించిన యుఎస్ఎస్ మర్ఫీ అంటారు, USS Peterson, USS PS Paul, ఇవన్నీ ఏమిటి? మీకు యుద్ధ నౌకలండి, పెద్ద పెద్ద యుద్ధ నౌకలు అమెరికా వాడు తెచ్చి అక్కడ ఈ వార్షిప్స్ని మోహరించాడు. ఎక్కడ? రెడ్ సీ వద్ద.
మీకు ఈ యుద్ధ నౌకల్లో ఇంటర్సెప్టర్స్ ఉంటాయి. మీకు అటువైపు నుంచి యెమెన్ వైపు నుంచి ఎలాంటి మిసైల్ వచ్చినా ఇమీడియట్గా వీళ్ళు ఇంటర్సెప్ట్ చేసి షూట్ డౌన్ చేయగలరు. సో అలాంటి ఒక ఏర్పాటు అమెరికా వాడు చేశాడు. ఎందుకు? ఇజ్రాయెల్ దాకా కూడా ఈ మిసైల్స్ రాకూడదని. కానీ హూదీస్ ఏం చేశారు? ఏకంగా హైపర్సానిక్ మిసైల్స్ ఇజ్రాయెల్ మీద వాడారు. మీరు నమ్మరు ఫ్రెండ్స్, 1000 కిలోమీటర్లు, ఆ వీడియోస్ చూడండి, 1000 కిలోమీటర్లు ఈ హైపర్సానిక్ మిసైల్ ట్రావెల్ చేసింది. మధ్యలో ఎవరున్నారు? అమెరికా వాడి అత్యుత్తమమైన వార్షిప్స్ ఉన్నాయి. ఇక ఇజ్రాయెల్ దాకా వస్తే మనం ఐరన్ డోమ్ అంటాము, ఏరో 3 అంటాము. ఎలాంటి ఆయుధాలు, అడ్వాన్స్డ్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ ఏవి కూడా పసిగట్టలేకపోవడము, నేరుగా ఈ హైపర్సానిక్ మిసైల్ వచ్చి సెంట్రల్ ఇజ్రాయెల్లో పడడం. వెంటనే బెంజమిన్ నెతన్యాహు జాతిని ఉద్దేశించి చాలా పెద్ద ప్రసంగం, మన దేశము మీదే దాడులు, డైరెక్ట్గా దాడులు జరిగాయి, మనం ఆపలేకపోయాము, హూదీసే ఇవి చేసామని వాళ్ళు వీడియోస్ పెట్టి మరి మనకు చూపిస్తున్నారు. దేశం హై అలర్ట్లో ఉంది, ఇది ఒక చాలా పెద్ద యుద్ధానికి దారి తీయొచ్చు, మీరు అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి, బంకర్స్లో ఉండండి. ఇదంతా ఏంటండి? మీకు ఎందుకు ఈ ఎస్కలేషన్? చెప్తున్నా కదా, రష్యా వాళ్ళు తలుచుకుంటే యుక్రెయిన్ని కొట్టడం ఎంతసేపు అండి. కానీ రష్యా వాళ్ళు అలా ఆలోచించడం లేదు. యుక్రెయిన్ ఒకప్పుడు నా దేశం, సోవియత్ యూనియన్లో ఒక భాగము, ఆ దేశముతో నేను యుద్ధము చేస్తున్న బాధపడుతున్నాను. లోపల ఉండే ప్రజలందరూ కూడా రష్యా వాళ్లే కదండి, సొంత ప్రజలపై ఈ యుద్ధము ఏమిటి? పుతిన్ గారు బాధపడుతున్నారు. కానీ ఇవాళ అతని ప్లానింగ్ ఏంటో చెప్పమంటారా? నేను ఒకవేళ అణువస్త్రము వాడితే నువ్వేమంటావు? ఒక కీవ్ మీద వెళ్ళి ఒక అణువస్త్రం వే, యుద్ధం ఆగిపోతుంది కదా. అరే వాళ్ళు నా ప్రజలు రా, నాతో ఉన్నవాళ్ళు, ఇన్నేళ్ల పాటు మాతోనే కలిసిమెలిసి ఉన్నవాళ్ళు, వాళ్ళ మీద మేము ఇలా ఎలా చెయ్యగలము, ప్రజలు కదా. కానీ వ్లాదిమిర్ పుతిన్ అన్న ఈ మాట గుర్తుపెట్టుకోండి, మా అణువస్త్రాల నుంచి దీనికంతా మూల కారణమైన అమెరికా, యూకే, ఫ్రాన్స్ వీళ్ళు మాత్రం తప్పించుకోలేరు. అంటే రేపు యుద్ధము అంటూ వస్తే నా టార్గెట్ యుక్రెయిన్ కాదండి. ఒకవైపు అమెరికా, న్యూయార్క్ నగరము అనండి, వాషింగ్టన్ అనండి, మీరు అలాగే కాలిఫోర్నియా అనండి, ఇక్కడ మీకు లండన్, ప్యారిస్, వీటి మీదే నా దాడులు ఉంటాయి, మీరు తప్పించుకోలేరు. యుక్రెయిన్ నేను విడిచిపెడతాను. మీరేమనుకున్నారు? యుక్రెయిన్ని బలిపశువు చెయ్యాలి, వాళ్లకు లాంగ్ రేంజ్ మిజైల్స్ ఇవ్వాలి, ఇచ్చి నేరుగా రష్యా మీద దాడులు చెయ్యి, యుద్ధము వస్తే చూసుకుందామని అంటున్నావు కదా. నేను యుక్రెయిన్ని టార్గెట్ చెయ్యను, నా న్యూక్లియర్ డాక్ట్రైన్ని మార్చాను, ఇందులో భాగంగా మీరు ఆయుధాలు ఇచ్చారు కాబట్టి మీరే మా ప్రాథమిక శత్రువులు, మా దాడులు మీ మీదే ఉంటాయి. ఒకే ఒక న్యూక్లియర్ బాంబ్ మీకు మొత్తము ఖేల్ ఖతమని అయిపోతుందండి. మరి రష్యా మీద కూడా అమెరికా వాళ్ళు అంటే రష్యా వాళ్ళు ఎంత మొండి వాళ్ళు మీరు వరల్డ్ వార్ 1 చూడండి, వరల్డ్ వార్ 2 చూడండి, ఎన్ని కష్టాలు వచ్చినా వాళ్ళు భరిస్తారండి, దేశం కోసం పోరాటాలు చేస్తారు. రష్యా ప్రజలను మీరు మామూలుగా తీసుకోలేరు. కాబట్టి వాళ్ళు సర్వము సిద్ధము అంటారు. కానీ వీళ్ళు దాడులు చేస్తే మాత్రము వెస్టర్న్ కంట్రీస్లో ఒక మహానాయకుడి నుంచి ప్రతి ఒక్క అధికారి, పౌరులు అందరూ భయస్థులండి. భయం భయం భయం. చిన్నపాటి దాడి చేసినా ఎవరికి వాళ్ళు చెల్లా చెదరగా వాళ్ళ ఇళ్లలోకి పారిపోతారు. అలాంటిది అమెరికా వాళ్ళు రష్యాను బెదిరించడం కాదండి, రష్యా బెదిరింపులకు ఇవాళ చాలా పెద్ద కారణాలు ఉన్నాయి. మరి రష్యా వాళ్ళు తీసుకువెళ్ళి ఇలాంటి హైపర్సానిక్ మిజైల్స్ ఈరాన్ వాళ్ళకి ఇవ్వడము, ఈరాన్ వాళ్ళు వీటిని తీసుకువెళ్ళి హూదీస్కి ఇచ్చారా? మరి ఇలాగైతే ఇజ్రాయెల్ పరిస్థితి ఏంటి? ఒక 50 హైపర్సానిక్ మిజైల్స్ హూదీస్ ఇజ్రాయెల్ మీద ప్రయోగిస్తే ఈరాన్ యుద్ధమే చేయడం లేదంటే ఇవాళ కూడా చాలామంది మాట్లాడుతున్నారు. మరి వాళ్ళ ప్రాక్సీస్ చాలు, మేము అక్కర్లేదని చెప్పి ఈరాన్ చెప్తుంది. దీన్ని మీరు ఎలా చూస్తున్నారు? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.